భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో అంగన్వాడీ ప్రాజెక్టు కార్యాలయాన్ని నిర్మించాలని అశ్వాపురం ఎమ్మెల్యే ఆది నారాయణ కోరారు. ఐసీడీఏకు సంబంధించిన అంగన్వాడీలు ఎక్కువగా ఉన్నాయని అక్కడ హెడ్ క్వార్టర్ నిర్మించాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆడపిల్లల సమస్యలపై అసెంబ్లీలో పాట పాడారు.
మరి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి పుట్టిన బిడ్డ దగ్గర నుండి పెళ్ళయ్యే ఆడబిడ్డల వరకు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్న ఈ తరుణంలో మరి వారిని కూడా ఒక ప్రశ్న అడుగుతూ ముందుగా ఒక పాట ద్వారా, ఆడపిల్ల ఆడపిల్ల ఆడే పిల్లనట, నేను పాడు పిల్లనట, ఆడపిల్ల ఆడపిల్ల ఆడే పిల్లనట, నేను పాడు పిల్లనట, ఎవ్వరికి దొరకని నాది ఏమి జన్మమ్మో, ఎందుకీ కర్మ, ఆడపిల్ల ఆడపిల్ల ఆడే పిల్లనట, నేను పాడు పిల్లనట. ధన్యవాదాలు అధ్యక్ష. స్కూల్ గేమ్స్ ఆఫ్ ఫెడరేషన్లో ట్రైబల్ వెల్ఫేర్లో పనిచేస్తున్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకి స్థానం దొరకట్లేదు సార్. వాళ్ళకు కూడా పర్మిషన్ ఇస్తే ఇన్వాల్వ్మెంట్ అయితే ఆ యొక్క తరగతిలో కానీ ఏదైనా ట్రైనింగ్లో అయ్యే అవకాశం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి సిఆర్టీసీలకు సార్ ఈరోజు మినిమం టైం స్కేల్ లేదు కాబట్టి వాళ్ళకు కూడా మినిమం టైం స్కేల్ వర్తింపలేగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. మరి నా నియోజకవర్గంలో ములకలపల్లి మండలంలో ఎక్కువగా ఐసీడీఎస్ సంబంధించిన అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి కాబట్టి ములకలపల్లి హెడ్ క్వార్టర్లో కూడా అంగన్వాడీ ప్రాజెక్ట్ని కూడా ప్రాజెక్ట్ ఆఫీస్ని అక్కడ మరి శాంక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం అక్క. Thank you.